నా అభిప్రాయం ఏంటంటే, ఒక రాష్ట్రానికి రాజధాని అనేది మాకు హైదరాబాద్ ఉంది తెలంగాణకు, అలా ఆంధ్రాకు అమరావతి అని ఉంది. కృష్ణానది ఒడ్డున చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇదివరకు వాళ్ళకు రాష్ట్రాల ఒక డిస్టిక్లో చూస్తే విశాఖ అభివృద్ధి చెందింది, అదే రాజమండ్రి అయినా ఇంకా వేరే విజయవాడ అయినా కొంచెం అభివృద్ధి జరిగింది. మా తెలంగాణతో పోల్చుకుంటే కొంచెం అభివృద్ధి బాగానే ఉంది. ముఖ్యంగా వాళ్ళ రాజధాని ఎక్కడ అంటే, నా తల్లి ఎక్కడ అంటే నా తల్లి పేరు చెప్పగలుగుతాను. వాళ్ళ రాజధాని ఎక్కడ అంటే ఒక అమరావతి. అమరావతి అనేది ఇప్పుడున్న సిటీల కంటే చాలా అద్భుతంగా డెవలప్ అవుతుందని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ Chandrababu vision already hitech city చూసాము. నేను తెలంగాణ వ్యక్తిగా చెప్తున్నా, ఆయన అభివృద్ధి చాలా చేస్తాడు. అమరావతి అని చాలా బిల్డింగ్స్ అవన్నీ చూస్తుంటే చాలా బాగా అద్భుతంగా ఉన్నాయి.
అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మాటలు చెప్తాడు తప్పితే వాస్తవాలు ఏం కట్టలేడు, చూపించలేడు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఒక వ్యక్తి గురించి చెప్పాలి అంటే ఆయన పని చేసిండా లేదా అని చెప్పొచ్చు. ఒక హైటెక్ సిటీ సైబర్ టవర్స్ చూసుకుంటే ఒకప్పుడు నార్మల్గా రౌండ్ బిల్డింగ్ వాజ్పేయి తోటి ఓపెన్ చేశారు. ఎప్పుడైనా చంద్రబాబు అభివృద్ధి అయినా హైటెక్ సిటీ అయినా బీజేపీ తోటి వాజ్పేయి వారసత్వంలో చాలా బాగా చేశారు. ఇప్పుడు మోడీ జోడీ తోటి కూడా చాలా బాగా చేశారు. మోడీ యొక్క గుజరాత్ మోడల్ చూశాడు, వాజ్పేయి యొక్క మోడల్ చూశారు. అలా జోడీ చాలా అద్భుతంగా ఉంది. ఎదురు ఎవరికైనా కూడా ఒక జోడీ బాగుందంటే ఇద్దరు పేర్లు తీసుకురావాలి. వాజ్పేయి చంద్రబాబు, మోడీ చంద్రబాబు చాలా అద్భుతంగా. దానికి అదనంగా జనసేన పవన్ కళ్యాణ్ కూడా వచ్చారు కాబట్టి ఇంకా అద్భుతంగా జరుగుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు అభివృద్ధి, ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి?
నేను ఏమనుకుంటున్నా అంటే అన్ని రాష్ట్రాలలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత సీసీ రోడ్లు వచ్చాయి ప్రతి విలేజ్లో. మేమున్న టైంలో మన జగన్మోహన్ రెడ్డి టైంలో రోడ్లు అయితే బాగాలేదు. మా ఫ్రెండ్స్ అందరు చెప్పేవాళ్ళు, యూనివర్సిటీలో కూడా చెప్పేవాళ్ళు. ఇప్పుడు అన్ని రోడ్లు బాగుంటున్నాయి, సీసీ రోడ్లు కూడా బాగుంటున్నాయి. జనసేన పవన్ కళ్యాణ్ కూడా బాగా చేపిస్తున్నాడు. అన్ని రోడ్లు అయితే బాగుంటున్నాయి, మంచి ఫండ్ ఇస్తున్నారు. ప్రజలకు కావాల్సింది మంచి రోడ్లు, మంచి పరిపాలన, మంచి స్కీమ్స్ ప్రజలకు కావాల్సిన. ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నది ఈఎంఐలు, లోన్లు, వీటి గురించి బాధపడుతున్నారు. వాటి గురించి ఎక్కువ ఆలోచించాలి మొదలు పెట్టాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుందని అంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధి ఇస్తాము, దాంతోపాటు సంక్షేమం అంటున్నారు. ఏది బెటర్ అంటారు?
ప్రజలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెలుగు అన్ని రాష్ట్రాలలో తాగుబోతులు ఎక్కువ అవుతున్నారు. మెయిన్గా అది కాదు, గుజరాత్లో ఒక మోడల్ ఉంది, వాళ్ళకి ఇంతవరకు డ్రింక్ లేదు, 30 ఏళ్ళ నుంచి ఆల్కహాల్ లేదు. అక్కడ అందరూ పెట్టుబడులు వస్తున్నారు, బిజినెస్ మ్యాన్లు వస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాలలో తాగుడు, తినుడు, వ్యక్తిగత కక్షలు, కులాలు, గొడవలు ఇవి నడుస్తున్నాయి. కొంచెం వేరే వాళ్ళ అభివృద్ధి చూసినప్పుడు 30 ఏళ్ళ నుంచి ఒకే పార్టీకి ఓటేస్తున్నారు, అది కూడా గమనించుకోవాలి. ఉత్తగా ఆషామాషిగా కొన్ని ప్రజలు 30 ఏళ్ళ నుంచి ఏ పార్టీకి ఓటేయరు. 3 సార్లు ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్లో, ఏ రాష్ట్రంలో ఎవరికి రాలే రెండోసారి అధికారం. యోగి ఆదిత్యనాథ్ రెండోసారి వచ్చారు, మూడోసారి కూడా వస్తున్నాడు. ప్రజలు పరిపాలన కోరుకుంటున్నారు, సౌలభ్యం కోరుకుంటున్నారు. వాళ్ళకు వ్యక్తిగతంగా డబ్బులు ఇవ్వడం కాదు, వాళ్ళకు వ్యక్తిగతంగా పని కల్పించాలి, వాళ్ళ ఉద్యోగం కల్పించాలి, పని చేయడానికి ఏదైనా ఆధారం కల్పించాలి.
ఇప్పుడు అమరావతి రాజధాని అనేది ఖచ్చితంగా ఒక 4 ఏళ్లలో కనీసం 70% వరకు కూడా పూర్తి చేస్తాము. అది కూడా ఇప్పటి వరకు కూడా దేశంలో ఎక్కడా లేని రాజధాని కడతామండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంతో
నేను యూనివర్సిటీలో నేను జేఎన్టీ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థి ప్రకారం మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు చాలా విజన్ ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా దేశంలో ఎక్కడా లేని రాజధాని అమరావతి కడతారని ఆశిస్తున్నా. కనీసం టాప్ 3లో అయినా కానీ అమరావతి ఉంటుందని కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన విజన్ ఉన్న వ్యక్తి. విజన్ ఉన్న వ్యక్తి. ఆల్రెడీ హైటెక్ సిటీ చూసాం మేము. ఓల్డ్ సిటీ చెత్తగా ఉండేది, దాన్ని పక్కన పెట్టేసి హైటెక్ సిటీ తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా ఉంది, బాగుంది.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ సీఎం అవుతాను, నేనే సుపరిపాలన చేశాను, 40% ఓట్ బ్యాంక్ ఉంది, నేను మళ్ళీ సీఎం అవుతాను అంటున్నారు. అది జరిగే పని అని అంటారా?
ఆయనకు 40% ఓటు బ్యాంక్ ఉంది, దాంట్లో 30% క్రిస్టియానిటీ ఉంది. ఊరికో చర్చి కట్టించాడు, ఊరికో పాస్టర్ని చేశాడు. దాంట్లో వార్డు మెంబర్ ఏదో చేశారు కదా, వాలంటీర్ చేశాడు కదా, దాంట్లో 60% మొత్తం క్రిస్టియన్ పెట్టాడు. అంతకుమించి ఆయన అభివృద్ధి ఏం చేయలేదు. ఏదైనా చెయ్యాలి అంటే ఒక విజన్ ఉండాలి. నీకు విజన్ ఉంది అని నువ్వు మాట్లాడాలి అంటే నువ్వు చేసావా లేదా అని చేయడానికి హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు చేయించాడు. ఆయనకు విజన్ ఉంది, ఆయనకు హిస్టరీ ఉంది. అదే
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రప్పా రప్పా నరుకుతామని చెప్పి మొన్న రీసెంట్ ఒక డైలాగ్ చెప్పారు. ఆయన కాన్వే కింద ఒక వ్యక్తి పడిపోయి చనిపోయారు. దాని మీద మీ స్పందన ఏంటి? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వ్యక్తి కారు కింద పడిపోవడం అవన్నీ అనేది కొన్ని వ్యక్తిగత కారణాలు, వాళ్ళు చూసి చూడకుండా చేస్తారు. దాన్ని పర్టికులర్గా ఏ మనిషిని చంపాలని జగన్మోహన్ రెడ్డి, మోడీ, చంద్రబాబు ఎవరు కోరుకోరు. అదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. బట్ ఏంటంటే ఏ పబ్లిక్ అయినా ఎవరు కోరుకోరు. బట్ ఏంటంటే పబ్లిక్ కావాల్సింది ఏంటంటే రాజధాని మంచిగా ఉండాలి, ప్రజలు సౌలభ్యంగా ఉండాలి, IT కంపెనీలు రావాలి, ఉద్యోగాలు రావాలి, పబ్లిక్ని మంచిగా చూసుకోవాలి. దీని గురించి ఆలోచిస్తారు. మన జీవితం ఎలా ఉంది, మన ఈఎంఐలు ఎలా ఉంది, మన లోన్లు ఎలా ఉన్నాయి, మనం గడుస్తున్నామా, ప్రకృతికి అనుగుణంగా మనం గడుస్తున్నామా, మనకు పని కల్పించారా, పనికి తగ్గట్టుగా మనం పని చేస్తున్నామా, డబ్బులు వస్తున్నాయా, ఇల్లు గడుస్తుందా, డబ్బులు సంపాదిస్తున్నామా అనేది చూడాలి. కానీ పబ్లిక్ని గాలికి వదిలేయకూడదు.
ఫైనల్ ఒక మాట, ఆంధ్రప్రదేశ్ కూటమి పరిపాలన ఎలా ఉంది? ముఖ్యంగా అమరావతి రాజధాని పూర్తవుతుందా? మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ప్రకారం అయితే ముగ్గురు మూడు పార్టీల నుంచి పోటీ చేశారు కాబట్టి ఉమ్మడిగా చాలా అద్భుతంగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారి పనితనం ఎలా ఉంది ఫైనల్ గా?
రాజధాని విజన్ చూపిస్తున్నారు, వాళ్ళ డ్రాఫ్ట్ వీడియోస్ అన్ని చూపిస్తున్నారు, చాలా బాగా ఉంది. చంద్రబాబు మీద ఒక నమ్మకం ఏంటంటే ఎక్కడో ఉన్న హైదరాబాదు ఇప్పుడు ఒక హైటెక్ సిటీ లాంటి నగరం కట్టించాడు. చిన్న మాట కాదు అది. సరే, వ్యక్తిగతంగా ఆయన స్వలాభం కోసం చూసుకున్నా కానీ ప్రజలకు చాలా ఇక్కడ సౌలభ్యాలు కల్పించాడు. ఇంక్లూడింగ్ తెలంగాణ వాళ్ళు కూడా కల్పించాడు. ఒక ఆంధ్ర తెలంగాణవాడిగా చెప్తున్నా, ఆంధ్ర అభివృద్ధి చెందుతుంది. అమరావతి అదే రాజధాని. సెంట్రల్ కూడా యాక్సెప్ట్ చేసింది, మోడీ కూడా యాక్సెప్ట్ చేసిండు. మోడీ ఎప్పుడూ కూడా దేశానికి హితంగా పనిచేస్తాడు, దేశానికి వ్యతిరేకంగా అసలే పనిచేయడు. చాలా అద్భుతంగా మీ అమరావతి వాజ్పేయి హయాంలో మా తెలంగాణ హైటెక్ డెవలప్ అయింది. మోడీ హయాంలో అమరావతి చాలా అద్భుతంగా టాప్ 3లో ఉంటుందని నేను కోరుకుంటున్నా.